INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
రాత్రి పదకొండైతే రోడ్లపై తిరగొద్దని, అనవసరంగా గుమిగూడి ఉంటే తాట తీస్తామన్న ధోరణిలో విజయనగరం లా అండ్ ఆర్డర్ పోలీసులు పహారా కాస్తున్నారు. విజయనగరం జిల్లా ఎస్పీలు వకుల్ జిందాల్ ఆదేశాలతో రాత్రిపూట విజిబుల్ పోలీసింగ్ చేపట్టారు. Rural C I Lakshmanarao, two town S I మురళీతో పాటు మరో పది మంది ఎస్ఐలు శుక్రవారం రాత్రి పదకొండు నుంచి నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్, గంటస్తంభం, మూడు లాంతర్ల ప్రదేశాలలో సంచరించి రోడ్లపై చడ్డీ గ్యాంగ్, పార్ధీ గ్యాంగ్, ముఠాల్లా ఎవరూ తయారవ్వకుండా చర్యలు చేపట్టారు.
సార్ ఎట్లేదు. ఒకసారి అయితే ఎక్స్క్యూజ్గా నేను రోజు అంటే నువ్వు అలవాటు అయిపోయావు పోలీసుల్ని.
ఎక్కడ కడుతున్నారు బాబు మీ మూడు షాపులు లాస్ట్ మీ వంద సార్లు చెప్పించుకుంటారు మీ మూడు షాపులు. ఈ టికెట్లు చేసిన వాళ్ళకి నరకం అయిపోతుంది మీకు షాపులు కట్టించడం.
ఇగో మాకు ఎవరికి ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఉద్యోగం కొత్త కాదు, సార్కి కొత్త కాదు, మాకు కొత్త కాదు. నీ షాప్ ఎంత కడతావో మా అందరికీ తెలుసు. కాబట్టి నేను రోజు పదకొండు కట్టేస్తానే మాట వద్దు అందరికీ.
ఇది మరి వీళ్ళు లడ్డు అంటే ఈ షాపులు మరి దీన్ని మాట్లాడు
ఏమో కదా, ఒక్క నిమిషం.
స్టార్ట్ చేయండి.
జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రాత్రి పది గంటల తర్వాత ఏ షాపులోనైనా సరే తప్పనిసరిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా ఈ ఉత్తర్వులకి అదే అతిక్రమించినట్లయితే వారిపైన కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే అనవసరంగా రాత్రిపూట కారణం లేకుండా తిరిగినా సరే వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ అందరూ కూడాను ఈ విషయాన్ని గ్రహించి అనవసరంగా రోడ్ల మీద తిరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం.
బండి రెండు
మీ ఓనర్ గారు ఒకసారి రమ్మనమ్మా. చేతి రాస్తాను రమ్మను. ఏ మీ ఓనర్ గారు ఒకసారి పైకి ఎత్తి ఓనర్ గారు ఏది?
వెనక్కి వెళ్ళు, నువ్వు వెనక్కి వెళ్ళు, నువ్వు వెనక్కి వెళ్ళు.
ఎవరు ఓనర్ గారు? ఎవరు బాబు? రా, బ్రదర్, పేరేమి చెప్పు, పేరు చెప్పు, ఏం పేరు?
మా రోజు మా ఉద్యోగం ఏంటది?
సార్ రెగ్యులర్గా ఇదే సమస్య ఈ మూడు ఈ మూడు షాపులను
మీరు వ్యాపారం చేస్తున్నారు, రోజు దుకాణం మీరు క్లోజ్ చేసుకుంటామా?
ఇంటి పేరుతో సహా దాదాపు శ్రీనా.
మీకు ఇప్పుడు కాదు, మీరు ప్రతిసారి నేను ప్రతిసారి మీకు ఇది అలవాటు అయిపోయింది.
మీ నాన్నగారి పేరు? ఏ బాబు,
పోలీసులు వచ్చి షాప్ క్లోజ్ చేసుకుని చేయవు కదా.
మీ నాన్నగారి పేరు ఏం పేరు?
పదకొండు గంటలు కాదు సార్, పదకొండు గంటలు ఏమో చేస్తారు ఎంత సార్ ఈ మూడు షాపులు ఎంత సార్?
ఎంత ఏజ్
చాలాసార్లు అవకాశం ఇచ్చారు.
అందరికీ తెలిసిన విషయాలు కానీ పేరు చెప్పు, మీ నీ వయసు అని చెప్పు, కులము, నీ షాప్ పేరు ఏం పేరు?
ఆ సిలిండర్ సిలిండర్ కూడా తీసుకు లోపల వేయించండి. తీసుకొస్తే రేపు నుంచి టైం క్లోజ్ చేస్తారు.
ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ ఉండేది? ఫోన్ చేయడం చెప్పండి. అలాగంటే ఫోన్ చేయడం కాదు, ఉంటే నేను మాట్లాడే పోలీసులు వచ్చి మీరు ఇస్తారు. పైకి నీ లోపల సెల్ ఫోన్ ఒకసారి ఓపెన్ చేయమ్మా, ఒకసారి ఓపెన్ చేయడం, ఇక్కడ సంతకం పెట్టుకో, సంతకం పెట్టు, ఒకసారి ఓపెన్ చేయమ్మా.
లేదు సార్, పోయింది సార్. ఇక్కడే మొబైల్ పోయింది, పోయింది సార్.
ఓపెన్ చేయమని ఒకసారి.
ఓ సారు ఏదో ఒకటి పట్టుకెళ్ళమడు, నువ్వు ఏది ఇవ్వకుండా కష్టం కదా. ఓపెన్ చేయమ్మా, ఓపెన్
చేస్తాను.
నీకు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.